Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నెల రోజుల్లో telangana లో ఏం జరగబోతుంది అంటే, వచ్చే నెల రోజుల్లో telangana లో పెద్ద రాజకీయ ఉపద్రవం ముంచుకు రాబోతుందా? పెద్ద రాజకీయ సంక్షోభం కొనసాగబోతుందా? ఏదో అనూహ్యమైన పరిణామం జరగబోతుందా? కేసీఆర్ ఏం మంత్రం వేస్తున్నారు? సడన్ గా brs కు మంచి రోజులు ఎలా వస్తాయి? తమ పార్టీకి కష్టకాలం ఇక నెల రోజులే, ఆ తర్వాత అంతా మనదే టైం అంటూ ఆయన శాసనసభ్యులకు చెబుతున్నారు. అంటే ఈ నెల రోజుల్లో, ఈ 30 రోజుల్లో, 30 రోజులు కావచ్చు, 40 రోజులు కావచ్చు, ఈ నెల రోజుల వ్యవధిలో కేసీఆర్ ఎలాంటి మంత్రం వేయబోతున్నారు? ఆయనకేమైనా allavuddin adbhuta deepam దొరికిందా, లేక మాంత్రికుడి దండం mantradandam ఆయన చేతికి చిక్కిందా? కేసీఆర్ telangana లో ఎలాంటి మంత్రం వేయబోతున్నారు? పరిణామాలను తమ పార్టీకి అనుకూలంగా ఎలా మార్చుకోబోతున్నారు? తమ పార్టీ నుంచి ఒక్కొక్కరుగా జారిపోతున్న శాసనసభ్యులను వాళ్ళ వలసలను నివారించేందుకు కేసీఆర్ ఫామ్ హౌస్లో రాజకీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. తమ శాసనసభ్యులతో తరచుగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరెవరు జారిపోతారో అనుమానం ఉన్న వారందరినీ ఫామ్ హౌస్కు పిలిచి బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. ఏమాత్రం అధైర్యపడవద్దు, మిమ్మల్ని బలి కానివ్వను, మీకు ఎలాంటి అన్యాయం జరగనివ్వను. వచ్చే నెల రోజుల్లో మనం మంచి మార్పును చూడబోతున్నాం, అంతా మనకు అనుకూలంగానే జరుగుతుంది. ఖచ్చితంగా రాజకీయపరమైన మార్పు వస్తుంది, మనకు మంచి రోజులు వస్తున్నాయి. ఇది కేసీఆర్ శాసనసభ్యులకు చెప్తున్న మాట. శాసనసభ్యులు ఈ మాటతో ధైర్యంగా ఉన్నారో లేదో కానీ కేసీఆర్ మాత్రం నెల రోజుల సంకేతం ఏదో ఇస్తున్నారు. ఏం చేయబోతున్నారు? ఇప్పుడు శాసనసభ్యుల్లో కూడా ఇది ఆలోచనను రేకెత్తిస్తుంది, ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో. ఈ నెల రోజుల్లో కేసీఆర్ ఎలాంటి జిమ్మిక్కులు వేయబోతున్నారు? కేసీఆర్ రాజకీయంగా అపరచాణక్యుడు, అందరికీ తెలిసిందే. కానీ ఈ నెల రోజుల్లోనే congress పార్టీకి గడ్డు కాలం వచ్చి brs కు వసంతకాలం ఎలా వస్తుందో అది కేసీఆర్కే తెలియాలి. అంటే కేసీఆర్ మాస్టర్ ప్లాన్ ఏంటి? ఆయన మైండ్లో ఏం జరుగుతోంది, ఏం తిరుగుతుంది, ఆయన మైండ్లో ఏ పురుగు బెదులుతోంది? ఆయన నిజంగానే మంచి రోజులు తీసుకొచ్చేందుకు ఏదో పెద్ద ప్లాన్ వేశారా? నిజానికి congress పార్టీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఆయన ఏమైనా వ్యూహం పన్నుతున్నారా? జరుగుతున్న ప్రచారం ప్రకారం, జరుగుతున్న ప్రచారానికి అనుగుణంగా కేసీఆర్ bjpతో జత కలుస్తారా? bjp సహకారంతో ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తారా? ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. నెల రోజుల్లోనే ఇది జరగాలంటే bjp సహకారం ఖచ్చితంగా జరగాల్సిందే. bjp brs కలిసి ఏదో పెద్ద మాస్టర్ ప్లాన్కు telangana లో తెరలేపబోతున్నాయా? ఈ నెల రోజుల్లోనే ఈ మాస్టర్ ప్లాన్ అమలు కాబోతుందా? ఇది కాకపోతే మరి మంచి రోజులు brs కు ఎలా వస్తాయి? congress పార్టీకి గడ్డు కాలం ఎలా వస్తుంది?
పోనీ ప్రచారంలో ఉన్న దాని ప్రకారం కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చాలని ప్లాన్ చేస్తున్నారనుకుందాం. ఎందుకంటే brs నేతలు కూల్చేస్తాం పడేస్తామంటూ ఇప్పటికీ అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులాగా అరుస్తూనే ఉన్నారు. ఇదే ప్లాన్ అమల్లోకి వస్తే bjp brs కలిస్తే వారికి మ్యాజిక్ ఫిగర్ దక్కదు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే గులాబీ పార్టీకి ప్రభుత్వం ఏర్పాటు చేసే సత్తా రావాలంటే congress పార్టీ నుంచి కొంతమంది అమ్ముడుపోవాలి, అది కూడా పెద్ద సంఖ్యలో. అది జరుగుతుందా? congress పార్టీ ప్రభుత్వం సుస్థిరంగా ఉంది, revanthreddy మంచి ఊపు మీద ఉన్నారు. ప్రచారం చేస్తున్నంతగా brs కానీ bjp కానీ ప్రచారం చేస్తున్నంతగా అంతగా ప్రజా వ్యతిరేకత ఇంకా రాలేదు. ఈ పరిస్థితిలో కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎలా పడగొడతారు? నిజంగా congress ఎమ్మెల్యేలు ఎవరైనా అమ్ముడుపోతారా? అది ఇప్పుడు జరిగే అవకాశం ఎంత మాత్రం లేదు. చిన్న చిన్న సమస్యలు వస్తే అప్పట్లో brs కున్నట్టుగా ఇప్పుడు congress పార్టీకి మజ్లిస్ పార్టీ ఎలాగో అండగా ఉంది. మరి కేసీఆర్ ఈ 1 మంత్లో, ఈ ఒక్క నెలలో brs ఎమ్మెల్యేలకు చెప్పినట్లుగా ఎలాంటి అద్భుతం చేయబోతున్నారు? ఎలాంటి మంత్రం వేయబోతున్నారు?